నమస్కారం. శ్రీ చదివే Gamaname gamyam నవలను విని ఆనందిద్దాం. ఎలాగైతేనేం ఆ అమ్మాయిలు పరీక్షలు రాసొచ్చారు. ఆ డాక్టరమ్మ దైవం మీద భారం వేసి తన పని తాను చేసుకుంటోంది. చివరికి ఫలితాలు వచ్చాయి. శారద, వాళ్ళు పాసయ్యారంటావా? కొందరైనా తప్పక పాసై ఉంటారు నాన్న, శారద ఆందోళన ఉత్సాహం కలగలిసిన గొంతుతో అంది. కొందరు కాదమ్మా, అందరూ పాసయ్యారు. పాసవటం కాదమ్మా, ఫస్టున పాసయ్యారు. మద్రాసు మెడికల్ కాలేజీలో చదివిన మగపిల్లలెవరికీ వీళ్ళకొచ్చినన్ని మార్కులు రాలేదు. వీళ్ళు అన్నింటిలో ఫస్టున వచ్చారు. ఇక వాళ్ళ ఆనందం పట్టగలమా? ఇప్పుడు మన భారతదేశపు ఆడవాళ్ళ ప్రాణాలు కాపాడటానికి పది మంది ఆడవాళ్ళు డాక్టర్లుగా తయారై ఉన్నారు. అదెంత గొప్ప విషయం. వెల్లూరులో ఆడపిల్లల కోసం మెడికల్ కాలేజీ పెట్టడానికి ప్రభుత్వం కూడా ఒప్పుకుంది. సహాయం చేస్తానంది. విరాళాలు వచ్చాయి. ఇప్పుడు ఆ పని ఇంకా బాగా జరుగుతోంది. శారద సంతోషం పట్టలేక తండ్రి మెడను కావలించుకుని, నేనా కాలేజీలో చదువుతాను నాన్న అంది సంబరంగా. నరసమ్మ శారదను తన దగ్గరకు తీసుకుని ముద్దు పెట్టుకుంది. నేను ఫస్టున పాసవుతా, అందరి ప్రాణాలు రక్షిస్తా. శారద నానమ్మ ఒళ్ళో నుంచి దిగి గంతులేసింది. నువ్వంత పని చేస్తావు, బంగారు తల్లివి. పొద్దుపోయింది, పోయి పడుకో. శారదకు వెళ్ళాలని లేదుగాని నానమ్మ మాట వినక తప్పదని తెలుసు. శారద వెళ్ళిపోయాక నరసమ్మ కొడుక్కి దగ్గరగా జరిగి, కథ బాగుందిరా నాన్న, నాకోసమే చెప్పావు. నీ ఉద్దేశం మంచిదే, నాకు అర్థమైంది. అర్థమవటం వేరు, ఆచరించడం వేరు. నన్ను కాశీ పంపించి శారదను బాగా చదివించు, డాక్టర్ని చెయ్యి. అంతేనా అమ్మా? అంతేరా, నేను మారలేను. రేపో మాపో పిల్ల పుష్పవతై పెళ్లి కాకుండా ఉంటే చూసి నేను భరించలేను. ఆ అనాచారపు కొంపలో నేనుండలేను. నువ్వు మంచి పనే చేస్తున్నావు. నా ఆశీర్వాదం నీకెప్పుడూ ఉంటుంది. నరసమ్మ లేచి వెళ్ళింది. రామారావుకి కూడా గుండెలోంచి కొంత బరువు దిగినట్లయింది. తల్లిని అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ చాలాసేపు అలాగే కూర్చుండిపోయాడు. ఇక రామారావు తల్లిని కాశీ పంపాకే తను మద్రాసు వెళ్ళాలని అనుకున్నాడు. అమ్మ సంకల్పం సవ్యంగా జరగాలి, తొందరగా జరగాలి. ఇంటి విషయాల్లో తనకింత కార్యదక్షత ఉందని రామారావుకి తెలియదు.
ఈ విషయంలోనే తెలిసొచ్చింది. తన మిత్రులు కొందరు కాశీలో చదువుతున్నారు. వారికి ఉత్తరాలు రాశాడు. తల్లి వెళ్ళే సమయానికి ఆవిడకు వసతి సౌకర్యాలు చూసేపని వాళ్లకు అప్పగించాడు. నెలరోజుల సమయం ఉంది. ప్రయాణాయాసమే తల్లికి కష్టం అనిపించింది కాని చేయగలిగింది లేదు. నాగపూర్ లో, ఇంకా ఇతర స్టేషన్లలో ఉన్న తన మిత్రుల ఇళ్ళల్లో ఒకటి రెండు రోజులు ఆగి ప్రయాణం కొనసాగించేలా ఏర్పాటు చేశాడు. రైళ్ళు మారుతూ ఏకధాటి ప్రయాణం తట్టుకునే శక్తి తల్లికి ఉండదని అతని ఆలోచన. నర్సమ్మ గుంటూరు తప్ప ఎక్కడికీ వెళ్ళిన మనిషి కాదు. రామారావు ఈ ఏర్పాట్లన్నీ చేస్తుంటే నర్సమ్మ వ్యవసాయం పనులు కొన్ని చక్కబెట్టి కొడుక్కి చెప్పబోయింది. అదంతా నాకొదిలెయ్ అమ్మా! నువ్విక్కడ చీకూ చింతా లేవీ కాశీ తీసుకెళ్ళడం లేదు. సరేనా? అన్నాడు రామారావు. నర్సమ్మ నవ్వి ఊరుకుంది. సుబ్బమ్మకు ముందు చాలా దిగులనిపించింది. భర్త ఎప్పుడూ మంది మనిషేగాని ఇంటి మనిషి కాడు. ఇంట్లో అంతా సవ్యంగా ఏ లోటూ లేకుండా జరుగుతోందంటే అదంతా అత్తగారి నిర్వహణ వల్లే. ఇప్పుడావిడ లేకపోతే తను ఒంటరిదైపోదా? ఈ మాట అత్తగారితో అని చూసింది కాని అక్కడినుంచి బదులేమీ రాలేదు. సరే, ఎలా జరగాల్సి ఉంటే అలా జరుగుతుందిలే అనుకుంది. అది సుబ్బమ్మ స్వభావం. దేని గురించీ ఎక్కువ ఆలోచించదు, బాధపడదు. అంతమందిని చూసుకునే భర్త తననూ, కూతుర్నీ చూసుకోడా? అసలు కూతురంటే ఆయనకు ప్రాణం. ఆ పిల్ల చదువుకే తల్లీ కొడుకు దూరమవుతున్నారు. తల్లంటే రామారావుకున్న ప్రేమ సుబ్బమ్మకు తెలియనిది కాదు. అలాంటి తల్లిని దూరం చేసుకుంటున్నాడంటే కూతురి భవిష్యత్తు గురించి ఎంత శ్రద్ధ, ముందుచూపు ఉండి ఉండాలి. ఇలా ఆలోచించి సుబ్బమ్మ నిశ్చింతురాలైంది. మొత్తానికి ఇంకొక ఇంట్లో అయితే రచ్చ కావాల్సిన వ్యవహారం ఆ ఇంట్లో మనుషుల మధ్యనున్న ప్రేమానుబంధాల వల్ల, తెలివితేటల వల్ల, సంస్కారం వల్ల ఒక సంబరంలాగా జరిగిపోతోంది. బంధువులు వచ్చి నర్సమ్మను చూసి వెళ్తున్నారు. కాశీ పంపించే కొడుకుని కన్నందుకు అభినందించి వెళ్తున్నారు. శారదకు మాత్రం నానమ్మ వెళ్ళటం నచ్చలేదు. సూర్యానికి అసలే నచ్చలేదు. నానమ్మా! నువ్వెందుకు కాశీ వెళ్ళటం? నా దగ్గరే ఉండు అని రోజూ పేచీ పెడుతూనే ఉంది శారద. నువ్వెక్కడికీ వెళ్ళొద్దు. వెళ్తే నేనూ వస్తా అని బిక్కమొఖం పెడుతున్నాడు సూర్యం. నరసమ్మ కాశీ మహాత్మ్యాన్ని గురించి మనవరాలికి, మనవడికి రోజూ కథలా చెబుతోంది. ఎన్ని చెప్పినా నాయనమ్మను తన నుంచి లాక్కుంటున్న కాశీ అంటే శారదకు ఇష్టంగా అనిపించలేదు. సూర్యానికి కాశీ అంటే కోపం వచ్చేస్తోంది. మళ్ళీ ఎప్పుడొస్తావు అని శారద అడిగితే, నేను రాను. నన్ను చూడటానికి నువ్వే రావాలి. నీ పెళ్ళయ్యాక నీ ఆయనతో కలిసిరా మనవరాలి బుగ్గలు ముద్దాడుతూ. ఆ మాటలు చెబుతున్నప్పుడు తన కంఠంలో దుఃఖం పలకకుండా ఉండటానికి ఆమె కఠిన ప్రయత్నమే చేసి జయించింది అని కనిపెట్టలేని శారద నేను పెళ్లి చేసుకోనుగా అంది. అయితే నేను నిన్ను కాశీ రానివ్వను నవ్వింది నర్సమ్మ. కాశీ నీదా? ఎవరైనా రావచ్చు. నేను వస్తా. నాన్నను తీసుకునే వస్తా అంది శారద పంతంగా. అలాగే మీ నాన్నతో కలిసిరా ఒప్పుకుంది నర్సమ్మ. అయితే కాశీ కథ చెప్పు అన్నది నానమ్మ దగ్గరగా జరుగుతూ. నరసమ్మ వ్యాసుడు కాశీ వదిలి వెళ్ళాల్సిన పరిస్థితిని, కాశీలో ఎక్కడా తినటానికి ఇంత తిండి దొరకక కాశీనే శపించాలనుకున్న తీరుని చక్కని కథలాగా చెబుతోంది. శారదకు వ్యాసుడి మీద చాలా జాలి వేసింది. నానమ్మ చెబుతున్న కథను ఆపి, ఆకలి బాగా వేస్తున్నప్పుడు అన్నం లేకపోతే చాలా కష్టం కదూ నానమ్మ. అమ్మో, ఎలా ఆపుకోవాలి ఆకలిని? కళ్ళు తిరిగి పోతాయి కదా. అవునమ్మా, ఆకలితో ఉండడం చాలా కష్టం. ఆకలేసినప్పుడు దానిని చల్లార్చుకోవటానికి మనుషులు ఎంత పనైనా చేస్తారు. చేయకూడని పనులు కూడా చేస్తారు. ఆకలేసినప్పుడు అందరికీ అన్నం దొరకాలి శారద తీర్మానం చేసింది. కొందరు దురదృష్టవంతులకు దొరకదు తల్లి. దొరకాలి అంతే. మనం వాళ్ళకి అన్నం పెట్టొచ్చు. అందరికీ నీ అంత పెద్ద మనసుండొద్దు, పెట్టాలనిపించొద్దు. వ్యాసుడంతటి వాడికే కాశీలాంటి నగరంలో అన్నం దొరకలేదు. ఇక మామూలు వాళ్ళెంత? ఒక్కోసారి ఎవరికీ పెట్టాలనిపించదు. కాదు, ఎవరైనా పెట్టడం కాదు, ఎవరూ పెట్టనక్కర్లా, వాళ్ళకి అన్నం ఉండాలి అంతే. ఈశ్వరుడు అలా చెయ్యలేడా? శారద తీవ్రంగా ఆలోచిస్తుంది. చెయ్యగలిగితే చేసేవాడేగా, చెయ్యలేడేమో తమాషాగా అంది నరసమ్మ. శారద దానిని తమాషాగా తీసుకునే స్థితిలో లేదు. చెయ్యలేడా? అయితే నేను చేస్తా. శారద ఆ మాట అన్న తీరుకి నర్సమ్మ ఆపకుండా నవ్వింది. నవ్వి నవ్వి పమిటి చెంగుతో కళ్ళల్లోకి వచ్చిన నీళ్లు తుడుచుకుంటూ శారద వంక చూస్తే ఆ పిల్ల ముఖం చిన్నబోయింది. నర్సమ్మ నవ్వు ఆపి, చిట్టి తల్లి, ఎందుకంత చిన్నబుచ్చుకుంటావు? నువ్వు మీ నాన్న ఏమైనా చెయ్యగలమనుకుంటారు. నిన్ను డాక్టర్ని చేసి లోకంలో అందరి ప్రాణాలు రక్షిస్తాననుకుంటాడు వాడు. నువ్వేమో ఆకలేయగానే అందరికీ అన్నం దొరికేలా చెయ్యగలననుకుంటావు. మిమ్మల్ని చూస్తే నవ్వొస్తుంది. నవ్వితే నీకు కోపం. శారదను ఒళ్ళో కూర్చోబెట్టుకుని ముద్దాడి మిగిలిన కథ చెప్పింది నర్సమ్మ. శారద కథ వింటున్నదే కాని ఆకలేయగానే అన్నం తినేలా అందరికీ అన్నం ఇచ్చే దేవుడెవరా అని ఓ పక్క ఆలోచిస్తూనే ఉంది. నానమ్మ కథ పూర్తయ్యాక అందరికీ అన్నం దొరికే కథ ఒకటి కల్పించి తమ్ముడికి చెప్పింది. సూర్యం కథ సగంలోనే నిద్రపోయాడు. కానీ శారద మాత్రం కథ పూర్తి చేసి నిద్రపోయింది. మొత్తానికి ఊరంతా అన్నసంతర్పణ చేసి నర్సమ్మ కాశీ వెళ్ళేందుకు రైలెక్కింది. తల్లిని రైలెక్కించి వచ్చాక ఒక రోజంతా రామారావు చాలా నిరుత్సాహంగా, దీనంగా ఉండిపోయాడు. మళ్ళీ తల్లిని చూడగలనా అనే ప్రశ్న చాలా వేధించింది. అయితే అప్పటికే ఆయన మనసులో ఒక ఆలోచన స్థిరపడింది. తల్లిని చూడడానికి వచ్చిన బంధువులంతా శారద పెళ్లి గురించే మాట్లాడడం ఆయన గమనించారు. శారద ఆ ఊళ్ళోనే ఉండిపోతే అదొక సమస్య అవుతుందనిపించింది. శారద మనసుకి ఆ సమస్య మంచిది కాదనే అనిపించింది. ఆయన మద్రాసు వెళ్ళి కూర్చుంటే, విశాఖపట్నం, హైదరాబాదు తిరుగుతుంటే సుబ్బమ్మ ఈ బంధుగణాలకు సమాధానం చెప్పలేక సతమతమవుతుంది. బంధువులు సుబ్బమ్మనడిగి ఊరుకోరు. ఆమెను తోసుకుంటూ శారద దాకా వస్తారు. చిన్న శారదకా చికాకెందుకు? పైగా ఈ ఊళ్ళో చదువు శారద భవిష్యత్తుకు సరిపోదు. ఇప్పటి నుంచే మద్రాసులోని మంచి స్కూల్లో చేర్పిస్తే గట్టి పునాది పడుతుంది. ఆ ఆలోచనతో దాదాపు వెంటనే కాపురం మద్రాసుకు మార్చాలనే నిర్ణయం తీసేసుకున్నాడు. అక్కడ ఆయన వెళ్ళినప్పుడు ఉండేందుకు ఒక ఇల్లు ఉండనే ఉంది. సుబ్బమ్మ శారదల్ని తీసుకెళ్తే ఆ ఇల్లు కళకళలాడుతుంది. బంధుమిత్రులు అక్కడికి వచ్చినా ఆ వాతావరణంలో ఈ ఇరుకు ప్రశ్నలు వెయ్యలేరు. శారద జీవితం విశాలమైన రహదారిలో ప్రయాణిస్తుంది. రామారావుకి ఆలోచన వస్తే అమలు చేయటమే తెలుసు. కాదనేవారెవరూ లేరు. పొలమంతా మంచి రైతులని చూసి కౌలుకిచ్చాడు. ఇంట్లో కొన్ని గదులలో పురోహితుడి గారి కుటుంబం ఉండేలా ఏర్పాటు చేశాడు. వాళ్ళు ఇల్లంతటినీ శుభ్రంగా ఉంచే బాధ్యత తీసుకుంటారు. గంపెడు సంతానంతో ఇరుకింట్లో ఉంటున్న పురోహితుడు ఈ ఏర్పాట్లకి పరమానందపడ్డాడు. ఈ పనులన్నీ అయ్యేసరికి నెల రోజులు పైనే పట్టింది. నర్సమ్మతో పాటు కాశీ వెళ్ళిన సోమేశ్వరరావు వచ్చాడు. నరసమ్మ రాకపోవటం ఊరి వాళ్లకు ఆశ్చర్యపరచలేదు. ఈ నెల రోజులు రామారావు చేస్తున్న మార్పులు చూసి వాళ్ళు నరసమ్మ కాశీ నుంచి ఇప్పుడిప్పుడే రాదనే అనుకున్నారు. నర్సమ్మకు కాశీలో మంచి వసతి దొరికిందని, తెలుగువాళ్ళ పొరుగునే ఉందని, చాలా సంతోషంగా ఉందని సోమేశ్వరరావు చెప్పాడు. రామారావుకి అప్పటికప్పుడు వెళ్ళి తల్లిని చూడాలనిపించింది. నిగ్రహించుకున్నాడు. తల్లికి ఉత్తరం రాశాడు. తన స్నేహితులకు తల్లి యోగక్షేమాలు చూస్తుండమని ఉత్తరాలు రాసి ఆగని కన్నీళ్లను అడ్డుపెట్టకుండా ఉండిపోయాడు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ చానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.